ఇప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చే ముందు సో జనరల్గా ఏ విమెన్ని మనం తీసుకున్నా కూడా పెళ్ళయ్యాక అసలు ఎట్లాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ఎట్లాంటి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూ అనేది రాకుండా ఉంటుంది?
డెఫినెట్లీ వెయిట్ అనేది కంట్రోల్లో ఉండాలి. మీకు బిఎంఐ తక్కువగా ఉన్నా కష్టమే, ఎక్కువగా ఉన్నా కష్టమే. ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ చేయించుకుంటే బెటర్. అంటే ఇంతకుముందు ఒకప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వస్తే కానీ బీపీ షుగర్ అనేది మనం వినేవాళ్ళం కాదు. బట్ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ముప్పై దాటితే చాలామందికి బీపీలు షుగర్లు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. So yearly health checkup better. Health checkup చేయించుకున్నాక రిపోర్ట్లు తీసుకెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. అంటే చాలామంది టెస్ట్లు చేయించుకొని పక్కన పెడతారు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, బట్ ఏమి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయరు, డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వరు. సో టెస్ట్ చేయించుకోండి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు చెప్పిన లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేయండి.
అంటే ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలంటారు మేడం? ఎట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి డైలీ? ఇప్పుడు మనం చూస్తున్నాం జనరల్లీ జంక్ ఎక్కువైపోయింది. ఏదో ఒక పూట అయినా ఎంత తినొద్దనుకున్నా ఏదో ఒక పూట తినేస్తున్నాం తెలియకుండానే. సో ఇది ఎంత ఎఫెక్ట్ ఉంటుంది? అట్లానే మంచి అంటే హెల్తీ ప్రెగ్నెన్సీ కోసం ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది?
సో ఆయిల్ అనేది ఒక మెయిన్ ఇష్యూ అండి, కొలెస్ట్రాల్ హైగా ఉండడం. అది మనం బయట ఫుడ్ తింటున్నప్పుడు అంటే వాళ్ళ ఆయిల్ ఎన్నిసార్లు రీయూజ్ చేస్తున్నాం అనేది మనకు తెలీదు. So home cooked food is always better. వీక్లో ఒక్క రోజు చీట్ డే పెట్టుకొని ఒక్క పూట బయట తినండి, but not more than that. Otherwise I think South Indian diet is very good. మనకి మంచి ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, హెల్తీ ఫ్యాట్స్ అన్నీ ఉన్నాయి. బట్ మనం బయట తినే జంక్ అనేది తగ్గించాలి.
ఓకే. సో మనం చూస్తే కనుక అంటే ఇప్పుడు జనరల్లీ ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ఎట్లాంటి ప్రాబ్లం తీసుకున్నా కూడా మీరు ఇందాక చెప్పినట్టే ఐయుఐ ఐవీఎఫ్ ఊరికే చేసేస్తారు వెళ్తే అనే అపోహ అయితే చాలా మందిలో ఉంది. అయితే ఫస్ట్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? వన్స్ కన్సీవ్ అవ్వట్లేదు అని చెప్పి గైనకాలజిస్ట్ దగ్గర తెలిసినప్పుడు ఆ తర్వాత ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది మ్యామ్?
సో ఫస్ట్ చేసేది ఫాలిక్యులర్ స్టడీ. అంటే మీరు అసలు టైంకి ఓవ్యులేట్ అవుతున్నారా లేదా, ఆ టైంలో కలిసి ఉంటున్నారా లేదా, ఇది ఫస్ట్ స్టెప్. ఇందులో మీకు ప్రెగ్నెన్సీ అందలేదంటే అప్పుడు ఓవులేషన్ ఇండక్షన్ అనేది చేస్తాం. అంటే ఎగ్ సరిగ్గా పెరగడానికి మందులు ఇచ్చి అప్పుడు ఫాలిక్యులర్ స్టడీ అనేది చేస్తాం.
ఓకే. సో అంటే ఐవీఎఫ్ అనగానే మీరు ఇందాక చెప్పినట్టు ట్విన్స్ పుడతారు ఖచ్చితంగా అని చెప్పేది అందరిలో ఉంటుంది కదా, ఇది నిజంగా నిజమా అపోహ అనుకోవాలా?
సో మనకి ఎగ్ పికప్ అయ్యాక ఫైవ్ డేస్కి ఎంబ్రియోస్ అనేవి ఫామ్ అవుతాయి. అప్పుడు ఒక్కటి వేయాలా రెండు వేయాలా అనేది it is always the couple's choice. చాలామంది ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బెటర్ ఉంటాయి అని రెండే ఎంచుకుంటారు. అప్పుడు మనకు ట్విన్ రిస్క్ అనేది పెరుగుతుంది. But that is only fifteen percent.
So అందరికీ అవ్వాలని లేదు.
Okay
మాకు అసలు అస్సలకే వద్దు, ట్విన్స్ రిస్కే వద్దంటే go for a single embryo transfer. Single embryo transfer చేయించుకుంటే ట్విన్ రిస్క్ అనేది ఉండదు.
ఓకే సో అయితే ఐవీఎఫ్కి కొంతమంది లేట్ చేస్తూ ఉంటారు కదా మేడం. సో ఐవీఎఫ్ఏ కదా, అంటే వన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ అయ్యాక ఐవీఎఫ్ఏ కదా మెల్లిగా చేయించుకుందాం అని కొందరు, లేదు అంటే ఆ, కొన్ని కారణాల వల్ల లేట్ ఏజ్లో ఐవీఎఫ్కి వెళ్తూ ఉండొచ్చు కదా. అసలు ఏ ఏజ్ సజెస్టబుల్ అనుకోవాలి?
So best fertility is in your twenties. మీకు థర్టీ పెరిగింది, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి. థర్టీ ఫైవ్ దాటింది, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంకా తగ్గుతాయి. So if you are somebody who knows that you want a family, ఆలస్యం చేయొద్దు.
Okay, thank you so much ma'am. అంటే ఫర్టిలిటీ సమస్యతో, ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న వాళ్ళకి నిజంగా చాలా ఉపయోగపడే మాటలు చెప్పారు. ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో చాలా క్లియర్గా తెలియజేశారు. Thank you.
Thank you thank you.